పుట్టిన తర్వాత మళ్ళీ ఏడో నెలలో పుట్టిన నెలలో పుట్టినాడు అంటే నమ్మకం లేదన్నప్పుడు ఇటుకొచ్చి పోయినారు మా ఆయన. ఈ మల్లెపూలు తీసుకొని పోయేటప్పుడు బాబుకు చూపించండి, మామూలు అయిపోతాడు. అప్పుడు అప్పటికి కూడా నమ్మకం లేదని చెప్పినారు. తీసుకొని పోయి మల్లెపూలు చూపిస్తే మరి నార్మల్ అయిపోయి బయటకు వచ్చి తర్వాత ఇక్కడికి వచ్చి పోయిన తర్వాత ఇంక బాబుని మా చేతిలో పెట్టేసినాము. డాక్టర్లు గ్యారె అసలు లేదు, ఇంక నమ్మకమే లేదని చెప్పినారు. ఏడో నెలలో పుట్టినాడు, కేజీన్నరే ఉన్నాడు పిల్లోడు, ఏ రకంగా ఉంటాడు అనేసి.
కేజీన్నర అంటే
పోయేటప్పుడు నీ మల్లెపూలు తీసుకుపోయి బాబు చండి, బాబు బాగా అవుతాడు.
మళ్ళీ ఇప్పుడు ఏమంటాను
నువ్వే ఉన్నావా?
సిబి
నువ్వే ఉన్నావా? చూపిస్తానులా, ఎదిగో నిలబెట్టినావు కదా ముందర.
ఇది
అట్లా
కేజీన్నర ఉండిండే, కేజీన్నర చేసి చూపించి
ఆయన కూడా పోయి చేసి చూపించిన. మీ సంతానం నా పేరు పెడతారా?
పెట్టుకుంటానమ్మా.
నా పేరు పెడితే ఇస్తాం, మళ్ళీ ఇచ్చిన నా పేరు ఒప్పుకోరు.
పెట్టుకుంటానమ్మా.
అట్లయితే రా, లేకుండా వద్దు.
అది కరెక్ట్ అమ్మా.
ఏనా నా పేరు పెడితే రా, లేకుండా వద్దు.
పెట్టుకుంటామనే వచ్చినామమ్మా.
పోన్లేమ్మా, మళ్ళీ ఇచ్చినాక మళ్ళీ వేరే పెంట కదా.
కూర్చొని అడుగు బాగా అవుతుంది. మా డేట్ వెనక ముందు డేట్ కరెక్ట్, డేట్ వెనక ముందు కరెక్ట్ డేట్ ఆడిందికి లేదు.
అవునమ్మా. అవుతుంది, నలభై రోజులకి అవుతుంది.
మరి నాకు అడుగుతూ డేట్ వెనక ముందు ఇది
నువ్వు దేవత కదమ్మా, నువ్వు అమ్మవారు ఎక్కడైనా ఉంటావు. నువ్వు నువ్వు అమ్మవారు ఎక్కడైనా ఉంటావు.
అట్లా మళ్ళీ మీ ఇంటికి వచ్చిన డేట్ వెనక ముందు నాకు ఎట్లా గుర్తు? నేను మీ ఇంటికి వచ్చినా
కదా, ఆమె నీ దగ్గరికి వచ్చింది కదా.
నువ్వే పిలుచుకున్నావు కదమ్మా ఇడికి.
నీకు నేను అపారం తీసుకో. కానీ నా మీద నమ్మకం నేనా?
ఇంటర్మీడియట్ పాస్ కావాలనుకోండి, పాస్ అయినా కాబట్టి. ఇంటర్మీడియట్ పాస్ కావాలని మొక్కుకొని పోయినా, పాస్ అయిపోయినా.
మరి జాబ్ ఇప్పిస్తా, ఏమో జాబ్ జాబ్ అవుతుంది.
అట్లే కానీ అదే నా కొడుకు ఇంటర్ పాస్ కావాలనుకున్నా పాస్ అయినాడు, ఎంసెట్లో ర్యాంక్ వచ్చింది, ఫ్రీ సీట్ వచ్చింది అమ్మయ్య.
కానీ నా మీద నమ్మకం.
అందుకే ఒకసారి మొక్కుకొని నీకు కాలేజీ పోవాలని వచ్చినాం అదే పనిగా.
ఇది జాబ్ ఇప్పిస్తా చేస్తాను. వాడు ఇక్కడ దూరంగా ఉంటాడు, దగ్గర దూరం మంచి జాబ్ ఇప్పిస్తా. ఇప్పుడు నీకు నాకు మాట జాబ్ వస్తే నిలబెట్టడుగుతా, జాబ్ రాకపోతే నిలబెట్టి అడగచ్చు. కాకపోతే ఏ మాట ఇచ్చినావే అని మాట్లాడు.
లేదులే అమ్మయ్య, కరెక్ట్.
ఎట్లా కరెక్ట్?
అదే నువ్వు జాబ్ ఇప్పిస్తా అన్నాక ఇప్పిస్తావు ఖచ్చితంగా.
ఎట్లా నమ్మకం?
నాకు నమ్మకం, నాకు నమ్మకం ఉంది, మాకు జరిగినాయి కాబట్టి నాకు నమ్మకం.
మాకు జరిగింది. నేను పాస్ అయినా కాబట్టి, ఇంటర్మీడియట్ పాస్ అయినా కాబట్టి.
ఇక్కడికి వచ్చి పోయినాక పాస్ అయినాడు అమ్మయ్య, అందుకు.
అపారం ఓకే.
మొన్న మూడు ఐదేళ్ళ నుంచి కేసు తిరుగుతూనే ఉన్నాము. తిరుగుతూనే ఉంటే అవతకు వచ్చినాం, ఏవా దిగలేదు అది ఇట్లా తిప్పుతున్నాం అంటే, లే పంటలో నాపదు పంటలో వారు తెగిపోతుంటే మంగళవారం రోజు తెగిపోయా మూడు గంటలకల్లా.
ఉండు, కొంచెం తక్కువ ఆయన
నిన్ను లేపి నిలబెట్టలే.
నిలబడతాను, ధైర్యం ఉందా నీ మీద? మాకు నమ్మకం ఉంది, ధైర్యం ఉంది మాకు. నువ్వు ఉన్నంత వరకు మేము
అదే కదా.
కానీ నీకు చేనం నీకు కోటికే తెలుసా కదా నీకు?
అట్లా ఉంది మాకు. కోటి కేసు ఏంది అది తెగిపోయింది.
కాదు, ఆ కేతి.
నమ్మకం స్వామి.
వాళ్ళు చెప్పింది వచ్చిన స్వామి, ఇట్లా బాగా బాగా చెప్తారంటే పిల్లోనికి అంత లెక్క చూపించిన స్వామి, ఎక్కడ పక్కలే అంత అవ్వ. అందుకు నీ మీద నమ్మకం పడి వచ్చినాము.
మరి దీని బాధ్యత నాతో అవుతుంది.
మళ్ళీ బాగా చేసిన తల్లి.
ఎక్కడెక్కడ పోయినావు?
అంతలకు మొత్తం ఏడ చూపి చూపి తలం లేదు స్వామి.
ఎక్కడెక్కడ పోయినావు?
అంతలకు బాపురికి పోయినాం స్వామి, ఈ కదిరిపల్లికి పోయినాం, అటు నుంచి వచ్చేసి చిప్పగిరికి పోయినాము.
అట్లా
కొన్ని కొన్ని అయితే మంత్రులు స్వామి. అంతలకు పోయించినాము, ఏడ బక్కాలే. డాక్టర్ల దగ్గర చూపించిన, డాక్టర్ల దగ్గర బక్కాలే.
డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ ఉన్నాడు.
డాక్టర్ ఏదో చిన్న లోపం ఉంది మెదడులో నేను చూపించాను స్వామి.
డాక్టర్ దీన్ని లోకం నేను బాగా చెబుతాను. అంతా తొలిచాకు తలపత్తు పోకూడదా నాతో అవుతుంది. ఏనా తొలిచాకు తలప నువ్వు ఎన్నో ఖర్చు కూడా బాగా
అయితే అయితే అమ్మయ్య.
అదే స్వామి.
నేను బాగా అయినాక నేను చేసి చూపిస్తా.
సరే, చదువుకోండి.
నూట ఒక్క రోజు నువ్వు ఎక్కడ పోద్దు. నూట ఒక్క రోజు తొలిచాకు తమలపాకు ఉంటి కప్పులు ఆ కసాంలో కింద పడిన ఆకులు ఉంటాయా గుడిసె తిరిగినట్టు మేమేం ఆకులు కసాంలో బాలపడిన ఆకు తీసుకోవద్దు. కింద పడిన ఆకు ఇటు పడిన ఆకు తీసుకోవద్దు.
సరే స్వామి.
కసాబుల్లో మేమేమో కసాబులో తిరిగిన ఆకు జారిపోయిన ఆకులు దాంతో బాగాల ఏనా
కరెక్ట్ అమ్మయ్య. ఇట్లా బార్ల పడుకోకుండా ఇటు ఉండాల. అటువంటి ఆకులు తీసుకో, బార్ల పడిన ఆకులు తీసుకోవద్దు.
తొమ్మిది ఆకులు తీసుకో. అట్లా ఒక గిన్నె దంచు, తొలిచాకు కూడా అడిగి గుళ్ళెప్పించుకో. దంచి నూట ఒకటి వచ్చాయి. బాగా అయినాక మీ ఊరు నుండి భయంతో జెండా పట్టుకొని మీ కసాం రావాల.
వస్తాం వస్తాం మేము.
అది
మళ్ళా వాడు ఇది కాజీ ఇది నూట యాభై రూపాయలు చేసింటే వాడు బండి ఎక్కి బండి బండి పోతుంది అన్నాడు. నేను వాళ్ళు నిరుతాను అనుకుంటున్నా, నేను నాకు నడుచుకుంటే వాళ్ళ
అంతేలేమ్మయ్య.
మా ఇంటికాడ నుంచి నడుచుకుంటా వాళ్ళమే కసాపురానికి భజన చేసుకుంటారు, నడుచుకుంటారు.
ఆ కసాను వాళ్ళ బండి చేసుకుంటా బాగా అయినాక
రైట్,
మళ్ళీ ఇప్పుడు తూకు భీము అన్నదానం చేయాల.
చేస్తాను మేము. బాగా అయితే ఇంకా అంతకన్నా లక్షణం చేస్తాం.
అవును, బియ్యం తూకం బియ్యం అన్నదానం.
బాగా అయితే నిలబెట్టడుతా, బాగా కావాలనుకో నిలబెట్టి అడగచ్చు. మాట్లాడు.
వచ్చిండ్రు సార్, వచ్చిండ్రా బయటకి మేలైంది, దానికన్నా వచ్చినాము సార్.
మరి దీని బాధ్యత నాతో అవుతుంది. పేరు ఏం పేరు ఏం పేరు పెట్టినారే?
సృజన.
సృజన.
ఆ పేరు పెట్టి పేరు రామంజనమ్మ పేరు పెట్టండి. రామంజనమ్మ పేరు పిలుచుకోండి.
పెడతాంలే పెడతాంలేవా అంటే
సరేలేవా.
రామంజన.
నువ్వు చెప్పిన పేరే పెడతామావా? పిలుస్తాం కదా, పేరే పిలుస్తాం.
ఆంజనేయ కడిగి నీళ్ళు ఉంటుందా? కడిగిన నీళ్ళు జై ఆంజనేయ అబ్బా బాగా బాగా అవుతుంది. మాటకులు లేవు, మాటకులు లేవు,
మాట్లేదు మాట్లేదు
కండ్లు.
మాటలు. ఈ కళ్ళు రావాలంటే మేకపాలు కంట్లోకి అప్పుడప్పుడు వినండి, వారం ఒక పని.
మాట్లేదు. వారం కోతే మేకల పాలు పిండాలవా?
ఆ సూపు సరిగ్గా లేదు,
సూప్ లేదా? తోలు సూప్ లేదు, కంటి సూప్ లేదు,
కంటి చూపు లేదా?
ఆ కళ్ళు సూపు లేదు.
లేదు చేస్తాం చేస్తాం.
సరేలేవా, చేస్తాం.
ఆ పాప పదకొండు ఎత్తులు భీము బాగా అయినాక అన్నదానం చేయాల. పదకొండు ఎత్తులు భీము ఆ పాప తూకము
సరే, చేస్తాం లేవా.
సరేలేవా, చేస్తాం.
కసాబంలో
కాసేపు చేస్తాం.
చేస్తాం రవాణా చెప్పింది చేస్తాం.
మీరు చేసేసిన పని
చేస్తాం, నువ్వు చెప్పిన చేసేస్తాం, వెనకనే చేస్తాం.
మీ బా రాముని పేరు పిలిచింది. నూట ఒక రోజు మీరు తులసి నీళ్ళు వేయండి.
సరే.
ఇలాగే అటు నా మీద నమ్మకమే
నమ్మకం వండుకొని వచ్చినాం
గట్టి మాటలా
నమ్మకం ఉండిపోయిన తల్లి వచ్చినా మేము
నమ్మకం వండుకొని సెల్లో
ఎట్లా?
సెల్లులో చూసి నిన్న వారం వచ్చినాం, మళ్ళీ వచ్చినాం.
చూసినాం. నిన్న వారం వచ్చినాము, చూసినాము. ఇక్కడ చెప్పేది అంతా విన్నాము, నమ్మకంతోనే వచ్చినాము,
అంతలెక్కలే తిరిగి నీ కాటికి ఇంక మేము చూసి మాకు తెలియక వచ్చినాం తల్లి.
వచ్చినాము.
జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా.
జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ.
పటపట ఇప్పుడు అప్పుడే కాళ్ళు మార్పు వచ్చినాయి, కాళ్ళు మార్పు వచ్చినాయి, కాళ్ళు కాళ్ళు మార్పు వచ్చినాయి. ఇప్పుడు అంతా కాళ్ళు రెండు మార్పు వచ్చినాయి. మీరు ఏం చేస్తారంటే కూర్చో చెప్తా, నువ్వు కూర్చోలేకుంటే తాళ్ళ దంచి జై రాని అని ఇట్లా కావచ్చు, తిక్కి ఇట్లా ఇటు గుందద్దు. జై నూట ఒక్క రోజు చేయండి, నూట ఒక్క రోజు ఈ మాలేయండి. తెచ్చుకోండి,
ఎవరైనా స్వామి, ఎవరైనా స్వామి తీసుకుంటాం స్వామి. పిల్లలు పిల్లలు కావాలి స్వామి.
అది బాబు తెచ్చుకొని ఆ నాకడుగు ఆ సంతానం నేను ఇచ్చింది.
స్వామి స్వామి అట్లా
కానీ మిమ్మల్ని బయటకు పెట్టినా, మిమ్మల్ని బయటకు ఎందుకు పెట్టినా?
ఇచ్చినాం స్వామి. తమ్మునికి ఇచ్చిన పాపని, తమ్ముడు వస్తాడు దగ్గరికి, తమ్ముడు కానీ అయింది స్వామి, అందుకని వస్తున్నాం.
వాళ్ళకి సంతానమైందా? వాళ్ళ సంతానం అంటే వచ్చినా నా దగ్గరికి ఒక నమ్మకం జరిగింది, అక్కడ జరిగింది కదా, మాకు జరుగుతుంది కదా అని ఆ నమ్మకం వచ్చినావు.
దేశంలో దేశాలు పట్టుకుని డ్యూటీ చేసుకుంటాం, మిలిటరీలో నన్ను ఉద్యోగం చేసుకుంటున్నాను.
నా శక్తి రూపంలో నేను సంతానం ఇస్తాను, నాతో అవుతుంది. మీ డ్యూటీలో ఒక సాట, నీ భార్య ఒక సాట, ఇద్దరు సాట ఉండరా?
కావాలి స్వామి, మాకు అది కావాలి.
కలిసి
ఇప్పుడు తీసుకుని పోతున్నాం స్వామి అదే పనికి.
ఇప్పుడు ఇప్పుడు తీసిపోతాను. అప్పుడు లేదురా, అప్పుడు దూరంగా ఉండేది.
స్వామి స్వామి
అంటే ఓ రోజు రెండు రోజులు నెల కరెక్ట్ వస్తుందా?
కరెక్ట్ స్వామి.
చూసుకో బాగా కొలేనా ఇంత ప్రపంచం తిరిగిందాన్ని నేను కనుక్కోలేనా?
అదే అదేదమ్మా.
మా డేట్ వెనక ముందు డేట్ కరెక్ట్ డేట్ ఉంది,
అదే నాలుగు రోజుల ముందు, నాలుగు రోజులు
ఇది కరెక్ట్ లేదు. నీ కాయి మా కూడా మా కాయ నువ్వు కొట్టాల. ఆడు ఉయ్యాలు కడితే మీకు ఆ బాబులు ఎత్తుకోవాలి బయట రౌండ్ వేసి వచ్చి మీకైతారు.
స్వామి. స్వామి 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 అట్లా కానీ స్వామి,
మీకు ఆడపిల్ల అయ్యేది, కొడుకు కాదు. నా ఆడపిల్లే దగ్గర చేస్తావా, ఎంత చేస్తావా?
ఎవరినిచ్చినా తీసుకుంటాం స్వామి, మాకు పిల్లలు పద్దెనిమిది రోజులు స్వామి. చేస్తాను స్వామి.
ఒకవేళ మీరు అక్కడ అక్కడ ఆర్మీలో పోతేనా మీరు అక్కడ మీకు నాగప్పులు ఉంటే నాగప్పులు తిరుగు, లేదంటే ఓ సీలింగ్ పెట్టుకో.
స్వామి స్వామి
ఆ పాలు ఓం నమ శివాయ పోయి మనం మీకు అనుకూలంగా ఉంటే పాలు పోయండి అక్కడ, లేదంటే సోమవారం సోమవారం ఓ పదకొండు సోమవారం ప్లేట్ పెట్టుకొని పాలు పోయి ఏమిటి మీద
స్వామి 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 శివలింగం మీద స్వామి.
ఆ పాలు తాగాల.
ఆడపిల్లదే శివమ్మ. అట్లా
ఎట్లా స్వామి, నువ్వు ఎట్లా చెప్తే అట్లా చేస్తాను.
కానీ మేము నుంచి వెంట ఇవన్నీ అర్థం కాదు కదా.
సార్
ఏం జరిగింది? అబద్ధమా నిజమా అర్థం కాదు నా గురించి.
తెలుసుకునే వచ్చినా కదా సార్, ఎక్కడికో ఉన్నాం కదా.
నాకు పని అవుతుంది. ఇంటి దగ్గర నేను అనుకున్నా కూడా నాకు ఈ సమస్య ఉందని, ఇంటి దగ్గర నాకు పని క్లియర్ అయిపోతుంది. నేను మళ్ళీ మరుసటి రోజు లేకపోతే మంగళవారమో ఏదైనా శనివారం వచ్చి ముక్కొని పోతాను మళ్ళీ అమ్మని. ఇప్పుడు మొన్న కూడా వచ్చి జాబ్ కోసం వచ్చిన,
జాబ్ వస్తుంది అని కూడా మేము జాబ్ కావాలని కూడా మేము అడగలేదు. జస్ట్ పిలిచి ఈయన ఒక్కడే వచ్చాడనమాట. నేను ఇంట్లో చిన్న ఫోటో పెట్టుకున్నా అమ్మవారిది. ఈయనను పిలిచలేదంట చాలాసేపటికి. నేను ఫోటో దగ్గర పోయి కొట్లాడినా, నువ్వు పిలిచాలి ఇప్పుడు, నువ్వు నాకు ఈ సాయం చేస్తాను అంటే నువ్వు ఖచ్చితంగా పిలిచాలా అని నేను అనుకున్నా. అప్పుడే పిలిచినారంట.
పిలిచి చేస్తాను పో అన్నారు అంతే. నేనేం చెప్పలేదు నీకు, నా సమస్య కూడా చెప్పలేదు, చేస్తాను పో అన్నారు అంతే.
చేస్తాను సమస్యతో వచ్చాం. రెండు వారాల్లో లెటర్ వచ్చింది.
లెటర్ వచ్చింది. నేను దాని తగ్గట్టుగానే
ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయింది మాకు, రాయదుర్గం ట్రాన్స్ఫర్ అయింది. రాయదుర్గం ట్రాన్స్ఫర్ అయిపోయింది.
మేము ఫస్ట్ యూట్యూబ్లో చూసి ముక్కున్నాము.
జస్ట్ ముక్కున్న యూట్యూబ్లో చూసి ఫస్ట్ నేను, నాకు కూడా సంతానం ఐదేండ్లకి నాకు సంతానం ఇయ్యమ్మ, నాకు ఎవరన్నా పుట్టని నేను జత కోడి పుంజులు తెచ్చి నేను బానుకుంటా మూపిస్తాను ముక్కున్నా. వీడు అంత పెద్దగా అయిన తర్వాత ఆ కోరిక తీరుస్తానమ్మా. ఇంకా జాబ్ పరంగా నేను ఏ జాబ్ ముక్కున్నా నాకు వస్తానే ఉంది. నేను నేను ఇంకా నమ్ముకున్నాను ఆమెని, ఆమె నాకు ప్రతి ప్రతిదానికి తోడుంది ఆమె నాకు.
నమ్మచ్చా? నమ్మచ్చా?
చెప్తాను కదా
వాడు వాడు ఊరు చెప్పొచ్చు కదా, వాళ్ళ ఊరు చెప్పొచ్చు కదా, వాళ్ళ ఊరు చెప్పొచ్చు కదా.
ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయినా మేము నెక్స్ట్ వీక్ వెళ్ళిపోవాలి.
ఊరికే ఎందుకు చెప్తారు?
పల్లె
అయితేనే కదా చెప్పేది. వాళ్ళకి అయింది కాబట్టి వాళ్ళు ధైర్యంగా వచ్చి చెప్తారు.
నాకు అయినా ఇప్పుడు అమ్మవారికి ముక్కు పుడక కూడా ఇచ్చినాను.
ఇది
వాళ్ళకి అయింది కాబట్టి ధైర్యంగా వచ్చి నీ ముంగల వచ్చి చెప్తారు. నువ్వు చేసినావు కాబట్టి. నువ్వు చేయకపోతే వాళ్ళంతా ధైర్యంగా ఎందుకు చెప్తారు? వాళ్ళకి అయినాయి అన్నిటికీ అన్ని అయినాయి కాబట్టి నీకు ధైర్యంగా వచ్చి నీ ముంగల వచ్చి చెప్తారు.
అందరికీ అంటే అందరు నా దగ్గరకు వచ్చి అందరికి జరగాలని నేను కోరుకుంటుంటాను. ఏనా నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎన్ని కష్టాలతో వచ్చినారో, ఉద్యోగాలేమి, సంతానమేమి, క్యాన్సర్ ఏమి, బోర్ నీళ్ళేమి, పంటలేమి, ఆరోగ్యం అన్నీ, సమస్యలు ఇరిపోయిన ఏమి, కోర్టు కేసులేమి, అన్నీ చేతుకుంటూ వస్తారు.
అంతేనమ్మయ్య.
నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ ఒక దీవెన ఉంటుంది ఇట్లా.
జరిగింటే వచ్చింది. కేసు గురించి బా మంచి జరిగింది.
కేసా అయిపోయిందా?
చుట్టగాలి చుట్టగాలితో కంప్యూటర్ లేకోకుండా చేసేసిన.
సుట్టకాల్తా
కంప్యూటర్ పని చేయకుండా చేసి కేసు క్లోజ్ చేసేసి
సుట్టగాలి వచ్చి కంప్యూటర్ లేకుండా పని చేసేసింది అంత కేసెస్.
ఆ వాకిలికి అన్ని ఇరుదంగి ఏం లేకుండా చేసి వాదించి
వాళ్ళు వాళ్ళకి జరిగిందని చెప్పింటే మేము వచ్చినాము.
కంప్యూటర్ని ఏ పనికి రాకుండా చేసిన అమ్మ సుట్టుగానే అమ్మ వాకిండి గీకిండి గీకి కంప్యూటర్ కంప్యూటర్ కన్నీ కట్టేసి చదువు చేసి వచ్చిన అవన్నీ కింద మీద అయ్యా చేతికోకుండా
కంప్యూటర్ గింప్యూటర్ అన్నీ.
అది ఆడిపాప కేసు, ఏదో వేరే కేసు పెట్టినారు.
మూడు రోజులకే మూడు రోజులకే క్లీన్ చేసేసినాం.
అనౌన్స్మెంట్కే కేసు పెట్టినారు అనమాట ఆ పిల్లల మీద. వాడు ఇంకా మేజరు మైనరు పెట్టింటే వాళ్ళు అది కేసు ఫైల్ అయిపోయింది, కోర్టులో నడుస్తుంది. ఇంక నెక్స్ట్ వారం మీకు తెంచేస్తా అని చెప్పింది అవ్వ. చుట్టకాలు వచ్చేసి ఆ కంప్యూటర్ ఏందే కానీ ఇంకా క్లోజ్, ఇంకా
కంప్యూటర్ పని చేయకుండా చేసి వాదించి
క్లోజ్ చేసి ఇంకే.
అసలు అడ్రస్ చేసి వాదించి తుళ్ళు తుళ్ళు ఆయన పాడండి ఏడాదికిస్తాం. నమ్మొచ్చావు ఆ కేజీ ఎట్లా తింటాలా? ఆ ఆ పైన వస్తే మళ్ళీ కేజీ ఇరుక్కుంటావు. నేను మాట ఇచ్చిన ఆ కేజీ తెంచుతాను, దాన్ని ఎట్లా కూడా చేయలేదు నేను. ఆ పైన పోకుండా ఇక మధ్య తెంచి బాధించి ఏ ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినారా?
సిగ్గే పెట్టాం సార్, మూడు లక్షలు పెట్టాం.
మూడు లక్షలు పెట్టినాం. మూడు లక్షలు పెట్టినాం.
ఇది
అన్నీ తిరుగు
మూడు లక్షలు పెట్టినాం.
మూడు లక్షలు
తిరుగు ఆడ అనుకున్నాం.
సెట్ అవ్వాలి సార్.
సెట్ అవ్వదు అసలు, తక్కువ
మూడు లక్షలు
చలి జ్వరమే ఎక్కువ.
మరి గద్ద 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 వెళ్తారు.
నీకు మేలుందా లేదా? ఇప్పుడు మేలుందా లేదా?
మేలుంది చెప్పండి.
మేలుందంటే ఉందను, లేదంటే
మంచాలు ఉన్నాయేమన్నా ఇప్పుడు అంత బాగున్నాడు.
అటునా
బాగుందమ్మయ్యా. నేను వచ్చిండే పొద్దు,
అప్పటిదంతా ఆడికేమో
మొన్న వారం వచ్చింది
నేను వచ్చింది సమయ పొద్దు అమ్మయ్య. బాగాలేనప్పుడు సీరియస్గా ఉన్నప్పుడు నేను వచ్చింది, ఆ రోజే వచ్చిన. చాలా దుమారం వచ్చినా అటు నుంచి వచ్చేటప్పుడు నువ్వు ఒక వారం అంటే నువ్వు ఉండవరా పోతాంటివి అంటే ఆ రోజు. మళ్ళీ ఒక వారానికి మళ్ళీ బాగా ఇది వచ్చినాడు. బాగున్నాడమ్మయ్య, చాలా ఉండేది అప్పుడు, ఎండిపోయింది అది.
అంతే.
నిజమేనా?
ఇవ్వండి అవును గద్ద ఇప్పుడే తక్కువ చలవటి వీటికి భోజనము సరిగ్గా.
నింబడే భోజనం పోవద్దు, పెరిగి ఇవల్ల మండుతుంది.
నీలో ఒంట్లో ఈ బాణం పెడతాను, నీలో ఏం లేకుండా పోతుంది. ఈ ఆకు రాత్రి తిని పడుకునేటప్పుడు ఈ ఆకు పట్టుకో, ఈ ఆకు రేపు తిను.